నిన్న కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ములుగు జిల్లా కేంద్రంలో ఒక కార్యక్రమం చేస్తూ గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి KCR గారి మీద, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మీద చేసిన వ్యాఖ్యలను మేము జిల్లా యువజన విభాగం అధ్యక్షుడిగా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే గత పదేళ్లలో KCR గారి నాయకత్వంలో ములుగు జిల్లా ఎంత అభివృద్ధి చెందిందో ములుగు ప్రజలే పైడాకుల అశోక్ గారికి చెప్తారు. నిన్న ఆయనకు సవాలు విసిరారు, దమ్ముంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చర్చకు రావాలని చెప్పి. ఇదే ములుగు జిల్లా కేంద్రంలోని బొడ్రాయి సాక్షిగా మీ సవాల్ను మేము స్వీకరిస్తున్నాం. మీకు దమ్ముంటే మీరు ఎప్పుడు ఎక్కడికి రావాలో సమయం స్థలం మీరే నిర్దేశించండి. మేము మిగతా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరం కలిసి ఎక్కడికైనా చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మీ స్వగ్రామమైన చల్వాయిలో అయినా సరే, మంత్రి గారి స్వగ్రామమైనటువంటి జగ్గన్నపేటలో అయినా సరే, లేదా ములుగు జిల్లాలో ఏ గ్రామంలో కూడా మీరు రమ్మన్నా కూడా పదేళ్ల మా పాలనపై, పదిహేను నెలల మీ పాలనపై చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ సవాలు స్వీకరించాలని, సవాలు చేయడం కాదు, సవాలు చేసిన దానికి కట్టుబడి ఉండాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ములుగు జిల్లా అభివృద్ధి చెందింది అంటే అది KCR గారి నాయకత్వంలోనే. ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చినా, కలెక్టరేట్ వచ్చినా, ఏటూరునాగారం ఆర్డీఓ డివిజన్ కేంద్రమైనా, డయాలసిస్ సెంటర్ వచ్చినా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఊరికి మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినా, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చినా, ప్రతిదీ కూడా KCR గారి నాయకత్వంలోనే సాధ్యమైందని మీ అందరికీ మేము తెలియజేస్తున్నాం. కళ్ళు నుండి చూడలేని విధంగా పెద్ద స్థాయి వ్యక్తుల మీద విమర్శలు చేస్తే మేము పెద్దోళ్ళం అయిపోతామని అనుకోవడం చాలా విడ్డూరం. ఈ పదిహేను నెలల్లో మీరు చేసిన ప్రతి దానిని ఇక్కడ ములుగు ప్రజలు గమనిస్తున్నారు. మీరు చేస్తున్నటువంటి అసైన్డ్ భూముల్లో అక్రమ వెంచర్లు, అలాగే అసైన్డ్ భూముల్లో అక్రమ ప్లాంట్ల నిర్మాణాలు, జీరో ఇసుక దందా కొట్టడం, భూ కబ్జాలు చేయడం, అక్రమ కేసులు పెట్టి బనాయించి బీఆర్ఎస్ పార్టీ నాయకులను, సాధారణ ప్రజలను కూడా హింసిస్తున్న విధానం ఇక్కడ ములుగు ప్రజలు చూస్తున్నారు. ఇవన్నీ ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో ప్రతి గడపకు తీసుకుపోతాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు ఓటు అడిగే నైతిక హక్కు లేకుండా చేస్తాం. ఇలా విమర్శలు చేస్తే ఎవరో స్వీకరించరనుకోడు కాదు. మాకు దమ్ముంది, ఉద్యమం కానుంచున్న బిడ్డలం, తెలంగాణ సాధించిన బిడ్డలం, KCR గారి నాయకత్వంలో ఎదిగిన బిడ్డలం. ఖచ్చితంగా మీరు అడిగే ప్రతి ప్రశ్నకు మా దగ్గర సమాధానం ఉంది, లెక్కలతో సహా. మీరు ఎక్కడికి రమ్మంటే రావడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే మీ స్థాయిని మరిచి మీ యొక్క విమర్శలు చేయడం సరికాదు. KCR గారి గురించి మీరు మాట్లాడేంత అర్హత ఏదున్నదో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. KCR గారు లేకుంటే ఈరోజు మీకు పదవులు ఎక్కడి? అక్కడ ముఖ్యమంత్రి, మీ ముఖ్యమంత్రి ఏమో పొద్దున్న లేస్తే బట్టలు తిప్పి కొడతాం, లాగుల తొండలు దొరగొడతామని మీ ముఖ్యమంత్రి ఆయన స్థాయి మర్చిపోయి పెద్ద వ్యక్తుల గురించి మాట్లాడి పెద్ద నాయకుడు కావాలనుకుంటారు. ఇక్కడ మీరేమో గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి KCR గారి మీద బీఆర్ఎస్ నాయకుల మీద మాట్లాడితే పెద్ద నాయకులు అయిపోరు. మీకు దమ్ముంటే మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు వంద రోజుల్లో అమలు చేస్తా అన్నారు. మీరు ఎక్కడ చేసిందో చూపించాలి. ప్రజలకు అభివృద్ధి మీద, వాళ్లకు సంక్షేమం మీద దృష్టి పెట్టాలి. కానీ నాయకులను టార్గెట్ చేసి పెద్ద నాయకులు అయిపోతాం అనుకుంటే అది సిగ్గుచేటు. పైడాకుల అశోక్ గారు, మీరు సవాల్ను స్వీకరించండి. ఎక్కడ రమ్మంటారు చెప్పండి, మేమందరం వస్తాం. మీరు ఎక్కడ రమ్మన్నా కూడా కేసీఆర్ పాలన మీద చర్చ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై కేసీఆర్.